మహాగణాధిపతి దేవత వినాయక చవితి వ్రత కథ ప్రారంభం. అందరూ కూడా అక్షతలు చేతిలో పట్టుకొని ఈ యొక్క వ్రత కథని వినండి. వ్రతమంతా పూర్తయిన తర్వాతకి తలపై అక్షతలు వేసుకోవడం వలన పొరపాటున మీరేమైనా సరే చవితి నాడు చంద్రుడి యొక్క దర్శనం చేసినా ఎటువంటి నీలాప నిందలు కూడా కలగకుండా ఉంటాయి. ఏ వినాయక స్వామి దేవతా వ్రతకథా ప్రారంభ. పూర్వము గజాసురుడు అనేటువంటి రాక్షసుడు తాను పరమ శివభక్తుడు. ఎల్లప్పుడూ కూడా శివనామస్మరణ, శివుడి గురించి తపస్సు చేయడమే అతని యొక్క వాంఛ. అసలు మనకున్నటువంటి ఎన్నో ఎన్నో దేవతల యొక్క అవతారములు దాల్చినటువంటి కారణం కూడా రాక్షసుల నుండే ప్రారంభం అవుతుంది. అలా గజాసురుడు కూడా ఎల్లప్పుడూ శివనామస్మరణ చేస్తూ శివుడి కోసం తపస్సు చేయడం ప్రారంభించారు. ఈ యొక్క తపస్సు ఎంతో కఠినంగా మారడం ప్రారంభమైంది. ఆఖరికి ఆ పరమశివుడు సంతుష్టుడై, అయ్యా గజాసుర, నీ యొక్క కోరిక ఏమిటో కోరుకో, తీరుస్తా అని చెప్పాడట. వెంటనే, స్వామి, నీవెల్లప్పుడూ కూడా నా యొక్క ఉదరమునందే నివాసం ఉండాలి అని కోరుకున్నారు. వెంటనే భోలాశంకరుడు స్వామివారు పరమ భక్తపరాధీనుడు కాబట్టి ఈ యొక్క గజాసురుడి యొక్క ఉదరమునకు వెళ్ళి నివాసం ఉండడం ప్రారంభించారు. పార్వతీదేవి ఎల్లప్పుడూ కూడా అంటే మూలాధార శక్తి స్థితి ఆమె కాబట్టి అమ్మవారికి తెలవనటువంటిదా, కానీ ఈ యొక్క పరమభక్తుడైనటువంటి గజాసురుడు కూర్చున్నా నిల్చున్నా పరమశివుడు ఉదరంలో ఉన్నాడు కాబట్టి శివ నమశివాయ నమశివాయ అంటున్నాడు కాబట్టి ఆ మాట పలికినప్పుడల్లా పరమశివుడు ఎక్కడున్నాడు అని అమ్మవారు కనిపించట్లేదట. వెంటనే అమ్మవారు ఈ యొక్క ముల్లోకాలు తిరిగి బ్రహ్మ విష్ణువులకు ఈ యొక్క విషయాన్ని చెప్పి పరమశివుడు ఎక్కడున్నా సరే తీసుకొని రావలను అని కోరిందట. వెంటనే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే అని అంటారు కాబట్టి శివుడు ఎక్కడున్నాడు అనేటువంటిది తెలవనటువంటి వాడు కాదు కాబట్టి ఆ యొక్క విష్ణుమూర్తి, అమ్మా నీవేమి కంగారు పడకు, నీ వెళ్ళి స్నానపానాదులు అర్ఘపాద్యాలకు సిద్ధం చేసుకో, పరమశివుడు ఎక్కడున్నా తీసుకొని వస్తా అని చెప్పి ఈ యొక్క పరమశివుడు మరియు బ్రహ్మ ఇద్దరు కూడా అక్కడి నుండి ప్రారంభమయ్యారట. అయితే పరమశివుడు తిరిగి వస్తాడు అన్నటువంటి నమ్మకముతో పార్వతీదేవి అభ్యంగన స్నానం చేద్దామన్న ఆలోచనతో మరి ద్వారపాలకులుగా ఉన్నటువంటి నంది భృంగిని కూడా విష్ణువు బ్రహ్మ ఇద్దరు కూడా గైకొనారు.
అయితే వీరిరువురు కూడా ఆ యొక్క నంది భృంగిని ఎందుకు తీసుకెళ్లారంటే, పరమ విష్ణువు మరియు బ్రహ్మదేవుడు ఇరువురు కూడా గంగిరెద్దులు ఆడించేవారిలాగా, నంది భృంగి ఇద్దరు కూడా ఆ యొక్క గంగిరెద్దుల్లాగా మారిపోయి ఈ యొక్క గజాసుడి యొక్క రాజ్యంలోకి ప్రవేశించారట. విశేషంగా ఎక్కడ పరమశివుడు ఉంటే అక్కడ నంది గాని భృంగి గాని విశేష నాట్యం చేస్తారు. కాబట్టి ఆ రాజ్యంలో ఆ రాజ్యం యొక్క ప్రాకారము దాటి లోపలికి అడుగు పెట్టారో లేదో ఎంతో ఆనందంగా నంది భృంగి ఇద్దరు కూడా తాండవం చేసినట్టుగా ఒక గంగిరెద్దులు రెండు కూడా శివుడిలా తాండవం చేస్తున్నాయా అనే విధముగా ఈ యొక్క నాట్యము చేయడం ప్రారంభించారట. ఇలా నాట్యం చేస్తూ ఉండగా రాజ్య ప్రజలందరూ కూడా వీక్షించడము, ఆ విషయం గజాసురుడి దాకా వెళ్ళడము, గజాసురుడు కూడా ఈ యొక్క విషయాన్ని చూసి ఎంతో సంతుష్టుడై వారిని రాజ్యం లోపలికి రమ్మని చెప్పి ఆ ప్రాకారం లోపలికి వచ్చిన తర్వాతకి ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా నాట్యం చేస్తున్నారు. మీ యొక్క కోరిక ఏమిటో కోరుకోండి అని చెప్పిన వెంటనే ఆ యొక్క గంగిరెద్దు ఆడిచ్చేవాడి వేషధారణలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఇలా అన్నాడట గజాసుడితోని, బాబయ్య, మేము కోరింది మీరు ఇచ్చేటువంటి స్తోమత మీ దగ్గర లేదు అనేసరికి ఎంతో అవమానంగా భావించి, ముల్లోకాల్లో ఉన్నటువంటి ఎవరడ్డొచ్చినా మీకేం కావాలో చెప్పండి, అది నేను తీరుస్తా, ఇది నా మాట. ఈ గజాసురుడు ఒక్కసారి మాటిస్తే తప్పకుండా ఉండడం అనేటువంటి తప్పడం అంటే లేదు అని చెప్పగా వెంటనే నీ ఉదరమునందున్నటువంటి ఆ పరమశివుడు మాతో రావాలి అని కోరారట. వెంటనే ఆహా, వచ్చిన వారు సాక్షాత్తు విష్ణువు బ్రహ్మలే, దానిలో ఎటువంటి సందేహము లేదు అని ఇంకొక 10 నిమిషాలు నాకు సమయం ఇవ్వండి అని చెప్పి గజాసురుడు మళ్ళీ వెళ్ళి శివుడిని ధ్యానించడం ప్రారంభించారట. ఉదరమున ఉన్నటువంటి శివుడు, ఏమయ్యా నీ ఉదరంలోనే ఉన్నా కదా, నీకు ఇంతకన్నా ఇంకేం కావాలి అంటే, జగన్నాటక సూత్రధారివి నీకు తెలవనిదా స్వామి, ఎంతో మరికొద్దిసేపట్లో నీవు బయటికి వస్తావు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఏనుగు రూపంలో, ఏనుగు ముఖంలో, రాక్షస తత్వంలో ఉన్నటువంటి నన్ను గజాసురుడు అని పిలుస్తారు. నీవు బయటికి వచ్చిన తర్వాతకి నా యొక్క ప్రాణం అనేటువంటిది పోతుంది. అయినప్పటికీ నా యొక్క ముఖము పూజనీయం కావాలి, నా చర్మం ఎప్పుడూ కూడా నీవు ధరించాలి. ఎందుకంటే తండ్రి, ఇన్ని రోజుల నుంచి నా ఉదరంలో ఉన్నావు కదా, నిన్ను కప్పుకొని హద్దుకొని ఉన్నాను కదా, నిన్ను ఆ యొక్క స్పర్శను నేను విడవలేకపోతున్నాను అని చెప్పిన వెంటనే తథాస్తు, ఈ యొక్క వరాన్ని శీఘ్రము అనుజ్ఞగా చేస్తానని చెప్పి స్వామివారు వరం ఇచ్చి ఆ యొక్క నంది భృంగి ఇద్దరికీ కూడా అనుజ్ఞ ఇవ్వగా ఉదరమును చీల్చుకొని ఆ యొక్క కొమ్ములతో చీల్చగా పరమశివుడు బయటికి వచ్చారు. కొన ఊపిరితో ఉన్నటువంటి గజాసుడి యొక్క చర్మం మొత్తాన్ని కూడా తీసుకుని స్వామివారు ధరించారు. అందుకనే చంద్రచూడ శివశంకర పార్వతి గజ చర్మాంబరధర అని స్వామివారిని పిలుస్తూ ఉంటారు. అంటే ఏనుగు యొక్క తోలుని స్వామివారు అప్పటి నుంచి కప్పుకొని ఇక విడవకుండా ఉన్నారట. ఆ యొక్క ముఖాన్ని దక్షిణ భాగం గుండా తలపెట్టి ఊపిరి ఇంకొన్ని రోజులు ఉండేట్టుగా ఆ యొక్క గజాసురుడి యొక్క పార్థివ దేహాన్ని అక్కడ విడిచిపెట్టి ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ యొక్క నంది భృంగితో సహా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా అక్కడి నుండి ప్రారంభమయ్యారు. ఈ కైలాసంలో ఎటువంటి ద్వారపాలకులు కూడా లేరు కాబట్టి ఈ యొక్క పార్వతీదేవి తను నలుగు పిండితో ఒక బాలుణ్ణి తయారు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి అమ్మవారి యొక్క కొన్ని శక్తుల్ని ఆ పిల్లవాడికి ఇచ్చి ఇక్కడ నీవు ద్వారపాలకుడిగా ఉండు అని ఆ యొక్క పిల్లవాడిని చెప్పి అమ్మవారు స్నానానికి ఎగినట. ఆ తరువాతకి వచ్చినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఈ యొక్క ద్వారము దాకా వచ్చి, ఎవరు బాలకా నీవు, నన్ను లోపలికి పోనివ్వు, ఈ యొక్క రాజ్యమంతా నాదే అయితే అనగా నాకదంతా సంబంధం లేదు, నా ప్రాణం ఇచ్చింది నా తల్లి, కాబట్టి నా తల్లి నన్ను ఇక్కడ ఉండమని చెప్పింది, మీరెవరూ కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. పార్వతీదేవియే నమః, శ్రీమాత్రే నమః అంటున్నాడు పిల్లవాడు. ఎంతో ముచ్చట వేసి పరమశివుడు బతిమాలాడు, బామాలాడు, బెదిరించాడు. ఎంత చెప్పినా నీవెవ్వరైనా నాకు సంబంధం లేదయ్యా, మా అమ్మ వచ్చేదాకా ఉండాల్సిందంటే స్వామివారు ఎంతో కోపోద్రిక్తుడై ఆగ్రహంతో ఆ యొక్క త్రిశూలముతో ఆ పిల్లవాడి యొక్క శిరస్సును ఖండన చేశాడట. అమ్మవారి శక్తులు కొన్ని ఇచ్చింది కదా, అందుకని ఆ తల మళ్ళీ అతికింది. ఇలా ఎన్నోసార్లు త్రిశూలముతో పరమశివుడు త్రిశూలము, విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రము రెండూ ఒక్కటే. ఇదంతా కూడా పరమశివుడికి ఆ విష్ణువుకు బ్రహ్మకు తెలవదా అంటే అంతా చేసేది వారే. మనందరి ఉద్ధరణ కోసం ఆ రోజు వారు ఈ యొక్క నాటకంలో భాగంగా ఉన్నారన్నమాట. అయితే ఆ తెగినటువంటి తలని మూడవ కంటితో తెరిచి భస్మం చేయగా పార్వతీదేవి వచ్చి, నేను ఎంతో ప్రేమగా ప్రాణప్రతిష్ఠ చేసుకున్నటువంటి పిల్లవాడిని ఇలా చేశారు అని రోదిస్తూ ఉండగా, బాధపడకు దేవి, ఇంకా పిల్లవాడు కొన ఊపిరితో ఉన్నాడు కాబట్టి ఏనుగు యొక్క తలను తీసుకొచ్చి ఈ యొక్క పిల్లవాడికి అతికించి ప్రాణ ప్రతిష్ఠ చేస్తానని చెప్పారట. అలా భాద్రపద చవితి నాడు ఈ యొక్క పిల్లవాడికి గజముఖముతో ఈ యొక్క గజాసురుడి యొక్క ముఖముతో వచ్చి గణేశుడిగా ఆయనకు నామకరణం దాల్చి ఈ యొక్క పిల్లవాడు ఆవిర్భావం జరగడం జరిగింది. అందుకని భాద్రపద చవితి నాడు మనము ఈ యొక్క వినాయక చవితిని చేసుకోవడం ప్రసిద్ధిగా ఉంది. అలా ఆ తరువాతకి మరి శివుడి యొక్క గణములు అని ఉంటాయి. అంటే రాక్షసులందరినీ కూడా కొంతమంది గణాలుగా మారిపోయి మిగిలిన వారు పాతాళానికి వెళ్ళారు. మరి ఈ గణాలన్నిటికీ కూడా అధిపతి ఎవరు అంటే ఆస్తికి వారసులు ఎవరండి? పెద్ద పిల్లవాడే కదా అని చెప్పి నారదుడు, ఋషులు, మునులు అందరూ చెప్పారు. వెంటనే ఏమని చెప్పారంటే, అలా ఎలా కుదురుతుంది? ఇంకొక పిల్లవాడు కార్తికేయుడు కూడా అప్పటికి ఉద్భవం చెందాడు కదా, కాబట్టి ఆ పిల్లవాడు ఈ పిల్లవాడు ఇద్దరిలో ఎవరైతే ఎక్కువ సామర్థ్యం కలవారో వారినే ఈ యొక్క గణాలకు అధిపతిగా నియమిద్దాం అనుకున్నారట. వెంటనే వారిరువురిని పిలిచి ముల్లోకాలలో ఉన్నటువంటి అన్ని పుణ్య తీర్థములు కూడా ఎవరైతే శీఘ్రం స్నానమాచరించొస్తారో వారికే ఈ యొక్క గణాధిపత్యం వహిస్తుంది అని చెప్పిన వెంటనే కార్తికేయుడు నెమలి వాహనంగా అక్కడి నుండి బయలుదేరాడు. అయితే ఈ యొక్క గణపతికి ఉపనయన చేసేటువంటి సమయమునందు యజ్ఞోపవీతాన్ని కొరికినటువంటి మూషికాసురుడు అనేటువంటి రాక్షసుడు అలా వచ్చి యజ్ఞోపవీతాన్ని కొరికి వేసిన కారణం చేత, ఆ యొక్క మూషికంను కాలుతో పట్టుకొని కూర్చున్న కారణం చేత స్వామివారికి మూషికం వాహనంగా వచ్చింది. ఆ మూషికంతో స్వామివారు ఎక్కడికి వెళ్తారు? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించారట. ఏదైనా సరే తల్లిదండ్రులు చెప్పారంటే దాంట్లో ఏదైనా ఆంతర్యం ఉంటుంది అని. మన తల్లిదండ్రులు కూడా ఏదైనా చెప్తే దానికి ఏదైనా ఖచ్చితంగా కారణం ఉంటుంది. కాబట్టి ఎందుకు వీరు ముల్లోకాల్లో ఉన్నటువంటి తీర్థములలో స్నానం చేయమని చెప్పారు? అయినా నా తల్లిదండ్రులకు మించినటువంటి పుణ్య తీర్థములు ఇంకేముంటాయి అని ఆ యొక్క పార్వతీ పరమేశ్వర్ల చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడం ప్రారంభించారట గణపతి. అలా ప్రదక్షిణ చేయడం ప్రారంభించిన వెంటనే కార్తికేయుడు ఎక్కడికి వెళితే అక్కడ ఆ తటాకము నుండి గణపతి స్నానమాచరించి వచ్చినట్టుగా కనిపించింది. అహో, అన్నగారు నాకన్నా ముందుగా వెళ్ళారు, సోదర బేష్ అనుకొని మరొక చోటికి మరొక చోటికి ఎక్కడికి వెళ్ళినా సరే అన్నగారే కనిపిస్తూ ఉన్నారు. ఇదేమిటి అన్నగారు కనిపిస్తూ ఉన్నారని చెప్పి ఒక్కసారి మళ్ళీ కైలాసానికి వస్తే గణపతి ఎక్కడికి వెళ్లకుండా కైలాసంలోనే తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేయడం ప్రారంభించి చేస్తున్న ప్రదక్షిణను చూసిన వెంటనే, అహో అగ్రజ, నీవే అత్యంత శ్రేష్ఠుడవి, నీవే ఈ యొక్క గణాలన్నిటికీ కూడా అధిపతివి. ఎందుకంటే తల్లిదండ్రులకు మించినటువంటి పుణ్యతీర్థములు లేవన్న సంగతి నేను మరచితిని, నీవు మాత్రం గుర్తుంచుకున్నావు అని గణపతికే, ఈ యొక్క గణేశుడికే గణపతిగా, గణాలకు అధిపతిగా ఆ రోజు పట్టాభిషేకం చేయడం జరిగింది. అది కూడా భాద్రపద శుక్ల చవితి నాడే ఈ యొక్క అభిషేకము, ఈ యొక్క రాజ్య పట్టాభిషేకం కూడా చేయడం జరిగింది. మరి గణపతి కదా, ఆయన కాస్తం తిండి ఎక్కువగా తీసుకునేటువంటి వాడు కాబట్టి మునులు, ఋషులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, ఆఖరికి రాక్షసుల గురువైన శుక్రాచార్యుడితో సహా వచ్చి అందరూ కూడా స్వామివారికి ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా ఇష్టంగా సమర్పించడం జరిగింది. చెరుకు గడలు, ఉండ్రాళ్ళు, పులిహోర, దధీ భోజనము, పూర్ణాలు, చక్ర పొంగలులు, పాలతాలికలు, ఒకటేమిటి ఈ సృష్టిలో మధుర పదార్థము, నానబెట్టిన పదార్థము, నీటి పదార్థము, వేయించినవి, అలా సహజ సిద్ధంగా ఉన్నవి ఒకటని లేకుండా అన్నీ కూడా పదార్థములు నైవేద్యంగా తేవడంతో కొన్ని తిని మరికొన్ని చేతిన పట్టుకొని అలా ఈ యొక్క గణపతి తల్లిదండ్రుల పాదాభివందనం చేద్దామని చెప్పి వచ్చి బోర్లా పడుకోగా ఆయన యొక్క ఉదరమంతా నిండి ఉన్న కారణం చేత పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం సాష్టాంగం చెయ్యలేకపోయిన కారణం చేత ఈ యొక్క శివుడి యొక్క తలలో ఉన్నటువంటి చంద్రుడు చూసి వికటాట్టహాసముగా నవ్వెను. ఇలా ఈ యొక్క దిష్టి కారణం చేత రాళ్ళు సైతం పగిలిపోతాయి అంటారు. అలాంటిది ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క ఉదరము కూడా పగిలి ఉదరమున ఉన్న ఉండ్రాళ్ళు కూడా బయటికి వచ్చెను. వెంటనే పార్వతీదేవి ఎంతో కోపోద్రిక్తురాలై, ఏమి చంద్ర, నా కుమారుణ్ణి చూసి వికటాట్టహాసము చేసి ఉదరము పగిలి మరణవాతకు గురయ్యేట్టుగా చేశావు కాబట్టి నిన్ను చూసిన వారందరికీ కూడా నీలాపనిందనలు అని చెప్పిన వెంటనే అప్పుడే ఈ యొక్క ఋషి పత్నులు కూడా ఈ యొక్క హోమంలో కూర్చోవడము, ఆద్యమునందు అంటే హోమం కోసం సిద్ధం చేసినటువంటి నేతిలో చంద్రుడిని చూడడము, వెంటనే ఆ యొక్క నీలాపనిందనలు వస్తున్నాయన్న కారణం చేత అగ్నిదేవుడి యొక్క స్వరూపము అగ్ని మునుల యొక్క రూపంలో ఋషుల యొక్క రూపంలో రావడము, స్వాహాదేవి ఈ యొక్క ఋషి పత్నుల రూపంలో రావడము, అలా ఎటువంటి దోషము జరగకుండా ఆపడం జరిగింది. ఇలా ఋషిపత్నులకు ఈ యొక్క నీలాపనిందనలు కొంతకాలం వచ్చాయట. ఇవన్నీ తెలుసుకున్నటువంటి దేవతలందరూ కూడా, అమ్మా ఇలా చేస్తే కష్టం, అమృతకారకుడైనటువంటి చంద్రుడిని చూడకుండా ఎవరుంటారు, కాబట్టి ఆ గణపతిని మళ్ళీ తిరిగి ఉదరాన్ని మనం మూసివేయవచ్చు, ప్రాణ ప్రతిష్ఠ చేయవచ్చు అని చెప్పి నాగయజ్ఞోపవీత ధారణే నమః అని గణపతిని అంటూ ఉంటారు. అప్పుడు శివుడి దగ్గర నుంచి అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం తథారాష్ట్రం తక్షకం కాళీయం తదా నవనాగులని తీసుకొని వచ్చి 9 వరుసలుగా యజ్ఞోపవీతంగా మారి ఆ యొక్క గణపతికి యజ్ఞోపవీతంలా మారి ఉదరమంతా కూడా చుట్టడం జరిగింది. అందుకే స్వామివారిని నాగ యజ్ఞోపవీత ధారణే నమః అంటారు. అలా మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పుడు ఈ యొక్క భాద్రపద శుక్ల చవితి నాడు ఎవరైతే ఈ యొక్క చంద్రుణ్ణి చూస్తారో వారికి మాత్రమే నీలాపనిందనలు అని ఈ యొక్క శాప విమోచనం ఇచ్చింది. ఎవరైతే ఈ యొక్క భాద్రపద శుక్ల చవితి నాడు ఈ యొక్క వ్రత కథ వింటారో, వినాయకుడి యొక్క జననము, వినాయకుడి యొక్క పునర్జననము వింటారో వారికి ఈ యొక్క నీలాపనిందనలన్నీ కూడా పోవుగాక అని పార్వతీదేవియే స్వయంగా ఈ యొక్క నీలాపనిందనలు పోయేట్టుగా చెప్పింది. అయితే ఈ యొక్క నీలాపనిందనలు సహజంగా మానవులైనటువంటి మనకే కాదండి, ఎంతో శ్రేష్ఠుడు జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి కూడా తప్పలేదట. పూర్వము శమంతకోపాఖ్యానంలో విషయంగా ఈ యొక్క కృష్ణ పరమాత్మ ఎలాంటి నీలాపనిందనలు కలిగాయనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది శమంతక ఉపాఖ్యానం ప్రారంభ. పూర్వము శ్రీకృష్ణ పరమాత్మ క్షీరం అంటే పాలు పితుకుతూ ఉండగా ఆ క్షీరంలో చంద్రుడిని చూసిన కారణం చేత, అయ్యో ఈరోజు భాద్రపద శుక్ల చవితి, ఈ రోజు గనక నేను ఈ యొక్క క్షీరములో ఈ యొక్క చంద్రుడిని చూసిన కారణం చేత నాకు ఏ నీలాపనిందనలు కలుగుతాయో అని అనుకుంటూ ఉన్నాడట. అయితే సత్రాజిత్తు దగ్గర ఎన్నో బారుల యొక్క బంగారం అనేటువంటిది పుట్టించేటువంటి శమంతకమణి ఉంది. ఆ యొక్క సత్రాజిత్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ దగ్గర ఉంటే లోక కళ్యాణార్థం వాడడం కష్టం, ఎంతో ప్రమాదం కూడా, కాబట్టి ఆ యొక్క శమంతకమణిని నాకు ఇమ్మని చెప్పగా, లేదు లేదు ఇది నీకు ఇవ్వను అని చెప్పి తన సహోదరుడికి ఇచ్చి ఆ యొక్క అడవి ప్రాంతం గుండా వేటకు పంపించాడట. అలా ఒక సింహము ఈ యొక్క శమంతకమణిని చూసి మాంసము ముద్దలా భావించి సత్రాజిత్తు యొక్క సహోదరుణ్ణి సంహరించి ఆ యొక్క మణిని నోటితో పట్టుకొని పోగా కొంత దూరం వెళ్ళిన తర్వాతకి జాంబవంతుడు భల్లూక రూపంలో వచ్చి ఆ యొక్క సింహాన్ని సంహరించి తన కుమార్తె అయిన జాంబవతికి ఈ యొక్క శమంతక మణిని ఇచ్చి ఆ ఉయ్యాల్లో పడుకోబెట్టాడట. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ అడిగిన తర్వాతకే నా యొక్క సహోదరుడు మరణించాడు అని చెప్పి ఆ యొక్క సత్రాజిత్తు రాజ్యమంతా ప్రచారం చేయించగా శ్రీకృష్ణ పరమాత్మ భాద్రపద శుక్ల చవితి నాడు వ్రత కథని చేసి వ్రత కథ అంతా కూడా పూర్తి చేసి ఇకపై ఎవరైతే వ్రతములు చేసుకుంటారో నా యొక్క విషయం కూడా చెప్పాలని అదే అడవి ప్రాంతం గుండా బయలుదేరి మొదలు మనిషి అడుగులు, తర్వాతకి సింహపు అడుగులు, తర్వాతకి భల్లూకం యొక్క అడుగులు కనిపించగా భల్లూక గుహ అంటే జాంబవంతుడి గుహలోకి వెళ్ళి ఆ యొక్క జాంబవతిని ఎదిరిస్తున్న ఉయ్యాలలో ఉన్నటువంటి శమంతకమణిని తీసుకుని తిరిగి వస్తూ ఉండగా జాంబవంతుడు వచ్చి నాతో యుద్ధం చేసి ఈ యొక్క శమంతకమణిని గైకొను అనగా 18 నుంచి 16 నుంచి 18 రాత్రుల పాటు, అంటే ఒక పక్షము అని చెప్తారన్నమాట. అలా 16 నుండి 18 రోజుల పాటు జాంబవంతునితో యుద్ధము చేసి అలసిపోయి ఉన్న జాంబవంతుడు ఆహా ఆ యొక్క త్రేతాయుగమునందు శ్రీరామచంద్రమూర్తిని నీతో యుద్ధం చేయాలి అని ఉంది నాయన అని చెప్పిన వెంటనే ఖచ్చితంగా వచ్చే యుగంలో ఈ యొక్క యుద్ధం ఆచరించవచ్చు అని చెప్పావు తండ్రి, నీవే సాక్షాత్తు నా యొక్క రాముడివి, ఈ యొక్క యుద్ధాన్ని ఈ రోజు ఈ రకంగా చేశావు తండ్రి అని పాదాలపై పడ్డ వెంటనే ఆయన సంతోషించి నీకేం వరం కావాలో కోరుకో అని జాంబవంతుని అడగగా నా యొక్క కుమార్తె జాంబవతిని నీవు స్వీకరించు అని చెప్పగా వెంటనే జాంబవతిని అక్కడి నుండి గైకొని గంధర్వ ఈ యొక్క వివాహం చేసుకొని అక్కడి నుండి రాజ్యానికి వెళ్ళి ఈ యొక్క సత్రాజిత్తుకి యొక్క మణిని ఇవ్వగా తన యొక్క చెల్లెల్ని కూడా ఇచ్చి వివాహం ఆచరింపజేశాడట. అలా ఈ యొక్క శమంతకోపాఖ్యానంలో కూడా ఈ యొక్క భాద్రపద శుక్ల చవితికి సంబంధించినటువంటి కథ వృత్తాంతం అంతా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క వినాయక చవితి నాడు ఈ కథ విని తలపై చేతిలో పట్టుకున్నటువంటి అక్షతలు స్వామివారి పాదాల దగ్గర వేసి తర్వాత అవి మీ తలపై వేసుకోవడం వల్ల పొరపాటున మీరు ఏదైనా సరే ఎక్కడైనా సరే చంద్రుడిని చూసినా ఎటువంటి నీలాపనిందలు కూడా కలగకుండా ఉంటాయి. అలాగే మీరు సంకల్పించినంత మాత్రం చేత, అంటే మనం వ్రతం ప్రారంభంలో సంకల్పించిన మేరకు మీ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి ఈ యొక్క వ్రతకథలో చెప్పడం జరిగింది. జై బోలో విఘ్నేశ్వర భగవాన్ కి జై.
ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం why శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం రామేశ్వరో why శ్రవణో దదాత్ కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం తత్పరోర నమః. హంసస్తరతు భూతేషు గృహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞష్టం షట్కారష్టకం ఇంద్రష్టకం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాతః పోజ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం అదహితం విష్ణవే చతుర్హ భవతి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాం తద ప్రతిష్టతి స్తోత్రజ్యోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాయతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఒక్కొక్క పువ్వు తీసుకొని స్వామివారి యొక్క పాదముల దగ్గర వేస్తూ ఉండండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాన్ సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణాపూర్వక నమస్కారాన్ నమస్కారాన్ సమర్పయామి. అందరూ కూడా నిల్చున్న చోటే మూడు ప్రదక్షిణాలు చేయండి. స్వస్తి ప్రజాభ్యే పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యాని కాని చ పాపాని జన్మాంతర్గతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపశంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి. అందరూ కూడా చెప్పండి, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో పరమేశ్వర విఘ్నేశ్వర. చేతిలో అక్షింతలు అలాగే పట్టుకుని ఉండండి. ఎస్య స్మృత్యా చ నామోక్త నమా పూజ క్రియాదిశో యోనం సంపూర్ణదామ్యాంతే సజ్జోపం దేదవచ్చితం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రద్ధాహీనం ద్రవ్యహీనం స్థాపిత మంత్రోక్తావాహిత దేవత యత్పూజితం మయా దేవా త్వయా దేవా పరిపూర్ణం తదస్మై ధ్యానమావాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం స్థాపిత మంత్రోక్త ఆవాహిత విఘ్నేశ్వర స్వామి దేవత చరణారవిందార్పణమస్తు. చేతిలో అక్షింతలు వేసి అక్షింతలు నీళ్లు స్వామివారి పాదముల దగ్గర విడిచిపెట్టండి. ఆ తర్వాతకి స్వామివారికి పూజ చేసినటువంటి పాదముల దగ్గర ఉన్న అక్షింతలు మీ సాధారణంగా ఉన్న అక్షింతల దగ్గర వేసుకొని వాటిని తలపై వేసుకోండి. ఓం కాలే వర్జసి వర్జన్యా పృథివ్యా శక్తిశారణీం దేశోహం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయః లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, సర్వే జనా సుఖినో భవంతు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధన వస్తు వాహన కనకాస్తైశ్వర్యాభివృద్ధిరస్తు, యజమానస్య కులదేవత గ్రామదేవత ఇష్టదేవత సంపూర్ణ శుభ కృపా కటాక్ష దీక్షణ వీక్షణ రక్షణ ఫల సిద్ధిరస్తు. అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతోని కలకాలము కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ MK TV తరపున, బృహస్పతి జ్యోతిష్యాలయం తరపున నేను మీ బాలచంద్ర శర్మ. స్వస్తి.